అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు జీవితానికి పనికొచ్చే మంచి విషయాలు. మిత్రులారా, రెండు చెవులు ఒకే శబ్దాన్ని వింటాయి, రెండు కళ్ళు ఒకే దృశ్యాన్ని చూస్తాయి, రెండు నాసికలు ఒకే వాసనను పీలుస్తాయి. కానీ తస్సా చెక్క అదేం మాయ రోగమో ఉండే ఒక్క నాలిక మాత్రము రెండు రకాలుగా మాట్లాడుతుంది. మిత్రులారా, పై విషయాలను మీరు గమనించినట్లయితే అందరికీ తెలిసినటువంటి ఒక వాక్యము మనకు గుర్తుకొస్తుంది. అదేంటంటే, మాట పొదుపు నోరు అదుపు. పై విషయాలను గమనించుకోగలరు.